Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మార్వెల్ వాళ్ళది Ironheart అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసి దాని సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాం. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్. సో ఇక్కడ ట్రైలర్లో పోయి మనకు చూపించేస్తారు, ఒక అమ్మాయి ఉంటుంది, ఒక ట్రాప్ అయిపోతున్నట్టు ఉంటుంది, అన్ఎక్స్పెక్టెడ్ ఒక లొకేషన్ చూపించేస్తారు. అండ్ కొన్ని గిఫ్ట్ అవన్నీ బ్రేక్ చేస్తున్నట్టు అవన్నీ కూడా చూపిస్తారన్నమాట. సో ఇక్కడ ఒకరు వెళ్తుంటారు, షార్ట్స్ పర్లేదు డీసెంట్గా ఉంది టెలివిజన్ దానికైతే. అక్కడక్కడ గ్లవ్ వస్తుంటే ఇక్కడ ఐరన్ మ్యాన్ లాంటి సూట్ లాంటిది వచ్చేస్తుంది. నువ్వు దీంట్లో నీకంటే తెలివైన వాళ్ళు దీంట్లో చాలామంది వచ్చిన యూనివర్సిటీలు అనేసి డైలాగ్ వస్తుంది. అండ్ మనకు వకండాకు సంబంధించిన కొన్ని సీన్స్ కూడా చూపిస్తారు అక్కడ చేసిన అది అన్నట్టు. అండ్ ఒక లెగ్ చూపిస్తారు ఆర్మరు. అండ్ అక్కడ నుంచి కొన్ని షార్ట్స్, ఒకటి రెండు షార్ట్స్ జర బాగున్నవి. అండ్ ఆన్ June 24th అనేసి అటు నెక్స్ట్ మంత్ 24th television వస్తుంది అనేసి అయితే డిస్నీ ప్లస్లో. ఇక్కడ పైసలు ఒక మిస్టరీ పర్సన్ నుంచి కూడా చూపిస్తారు. పైసలు ఇట్లా ఎగరేస్తుంటారు, వాడు మిస్టరీ పర్సన్ కూడా చెప్పరు. అండ్ వెంటనే అక్కడ నుంచి లైక్ ఎట్లా అంటే ఐరన్ మ్యాన్ సూట్ ఇట్లా నార్మల్గా ఇట్లా కాళ్ళకు వచ్చినట్టు అది వచ్చినట్టు ఒక సీన్ ఉంటుంది, ఇట్లా మాస్క్ ఇట్లా వచ్చేసినట్టు ఐకానిక్ సీన్ అనుకోవచ్చు. ఇట్లా ఐకానిక్ ఐరన్ మ్యాన్ మాస్క్ పైనుంచి కిందికి రావడము, ఇక్కడ హ్యాండ్స్ నుంచి థ్రస్టర్స్ వస్తాయి కదా, అవి ఐకానిక్ అనుకోవచ్చు మనకి. అండ్ ఫ్లైట్ చేస్తున్నట్టు ఓన్లీ ఆన్ డిస్నీ ప్లస్ అని మెన్షన్ చేస్తారు. దాని తర్వాత ఒక షార్ట్ వస్తుంది, ఒక షార్ట్ రాగానే ఉరుకుతుంది, ఉరుక్కుంటూ ఉరుక్కుంటుంటే వెనకాల నుంచి ఆర్మర్ వస్తుంది. So like Iron Man copy కొట్టరా తెలియదు కానీ ఆర్మర్ రాగానే ఫేస్ షీల్డ్ రాగానే వెంటనే రివర్స్ జంప్ అయ్యి వెహికల్కే ఇట్లా గట్టి ఒక ముక్క కొడుతుంది. అండ్ దాని తర్వాత మనకు Ironheart అనేసి అయితే వచ్చేస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే నాకు పెద్దగా ఏమనిపించలే, పర్లేదు సిరీస్ పరంగా బాగానే ఉంది. అండ్ నేను లోకి చూసినాక ఇది కొంచెం తక్కువ అనిపించింది, అంతే ఇంకేం చెప్పదలుచుకోలేను. కొంచెం స్లైట్గా కొంచెం డిసప్పాయింట్మెంట్ లాగా అయితే కనిపిస్తుంది. లైక్ షార్ట్స్ కానీ యాంగిల్స్ కానీ చూపించే విధానంలో కానీ స్టోరీ లేకుండా, లైక్ ఐరన్ మ్యాన్ తర్వాత నేను నా జెన్యున్గా చెప్పుకుంటే ఐరన్ మ్యాన్ తర్వాత నెక్స్ట్ ఉండేది వార్ మెషిన్ అనమాట. సో వార్ మెషిన్కి తర్వాత Ironheart వచ్చింటే బాగుండేది. కానీ ఎప్పటి నుంచో ఐరన్ మ్యాన్ తర్వాత సపరేట్గా ఐరన్ మ్యాన్ కూడా సపరేట్గా ఒక గ్రూప్ ఉంటుంది, అవెంజర్స్ కాకుండా ఇంకొక గ్రూప్లో కూడా ఉంటాడు. దాని తర్వాత ఐరన్ మ్యాన్ వార్ మెషిన్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో కూడా కొన్ని సిరీస్లు ఉన్నాయి. వార్ మెషిన్ కూడా సిరీస్ ఇచ్చింటే కూడా బాగుండేది. కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది అంతే. ట్రైలర్ పరంగా చూసుకుంటే కూడా కొంచెం ప్రిడిక్టబుల్ లాగానే ఉంది ట్రైలర్ కూడా. సో నా ఒపీనియన్ అవి సో లాగానే ఉంది. సో సిరీస్ వచ్చినాక నా ఒపీనియన్ చెప్తాను, అప్పటికైతే వెయిట్ చేయండి. ఇది నా ఒపీనియన్, నా రివ్యూ అనమాట. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.